శ్రీ సాయి సచ్చరిత్ర 20వ అధ్యాయం. షిర్డీ మసీదు. ఉదయం పొద్దుపొడుస్తుండగా పిట్టల కిలకిలరావాలు గాల్లో మోగుతున్నాయి. మసీదు ముందు నూనె దీపం ఇంకా మసకబారుతూ వెలుగుతోంది. బాబా తన చరిచేసుకుని మజ్లీసులో ఒక వైపు కూర్చున్నారు. వారి కళ్ళు లోతైన కరుణతో నిండాయి. ఆ సమయానికి భక్తులు ఒక్కొక్కరుగా వచ్చి నమస్కరిస్తున్నారు. బాబా వారిని చూస్తూ వారికన్నా ముందుగానే వారి మనసులోని కోరికలు, సమస్యలు గ్రహిస్తున్నారు. మనసు చదివిన బాబా. ఒక భక్తుడు మసీదులోకి అడుగుపెట్టే ముందు తన మనసులో ఇలా అనుకుంటాడు, బాబా నన్ను చూసి ఇలా మాట్లాడతారు. అతను లోపలికి రాగానే బాబా అతడిని చూడగానే అదే మాటలు పలికారు. భక్తుడు కళ్ళు చెమర్చుకుని, బాబా, నా మనసు మీరు ఎలా తెలుసుకున్నారు అని అడిగాడు. బాబా నవ్వుతూ, ఓ బిడ్డా, నీ హృదయం నా హృదయమే. నీలో ఉన్నది నాలో ఉంటుంది, నాలో ఉన్నది నీలో ఉంటుంది. భక్తుని ఆలోచన నాకు తెలియకపోవడం అసంభవం అన్నారు. విష్ణు సహస్రనామంపై బాబా ప్రవచనం. మరో రోజు దామోదర్ అనే భక్తుడు విష్ణు సహస్రనామం పఠిస్తూ మసీదుకు వచ్చాడు. బాబా అతని పఠనాన్ని ఆపి ఒక శ్లోకాన్ని ఎంచుకుని, ఈ శ్లోకంలోని అసలు అర్థం ఏమిటో తెలుసా అని అడిగారు. తర్వాత ఆ శ్లోకంలోని లోతైన తాత్పర్యాన్ని, ఆధ్యాత్మిక అర్థాన్ని, జీవితంలో దాన్ని ఎలా అన్వయించుకోవాలో విపులంగా వివరించారు. దామోదర్ ఆ వివరణ విని మైమరచిపోయాడు. బాబా, మీ జ్ఞానం అంతులేనిది అని నమస్కరించాడు. రాకపోకలు ముందే తెలిసి చెప్పడం. భక్తులు ఎవరు ఎప్పుడు షిర్డీకి వస్తారో, ఎప్పుడు వెళ్తారో బాబాకు ముందే తెలిసేది. ఒకసారి అముకుడు రాబోతున్నాడు అని బాబా మసీదులో ఉన్నవారికి చెప్పారు. కొన్ని గంటల తర్వాత అదే వ్యక్తి నిజంగానే చేరుకున్నాడు. అందరూ ఆశ్చర్యంతో, బాబా, మీరు ఎలా ముందే తెలుసుకున్నారు అని అడిగారు. బాబా మాత్రం నవ్వుతూ మౌనం వహించారు. ప్రేమతో కూడిన మందలింపు. ఒక భక్తుడు అనుమతి లేకుండా షిర్డీ వదిలి వెళ్లబోతున్నప్పుడు బాబా అతనిపై కఠినంగా మందలించారు. నీ సమయం రాలేదు, వెళ్ళొద్దు అని ఆజ్ఞాపించారు. తరువాత ఆ భక్తుడు అర్థం చేసుకున్నాడు, ఆ రోజే బయలుదేరి ఉంటే పెద్ద ప్రమాదంలో చిక్కుకునేవాడని. బాబా తన భక్తులను కాపాడడానికి కఠినత చూపిస్తారని గ్రహించాడు. భవిష్యత్తు హెచ్చరిక. ఒక ధనవంతుడు బాబాను దర్శించడానికి వచ్చాడు. బాబా అతనికి నిశ్శబ్దంగా చెప్పారు, కొద్ది రోజుల్లో నీకు డబ్బు అవసరం వస్తుంది, జాగ్రత్తగా ఉంచు. అతను బాబా మాట విని తన డబ్బును సురక్షితంగా పెట్టుకున్నాడు. నిజంగానే కొన్ని రోజుల తర్వాత ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. కాని బాబా హెచ్చరిక వలన అతను కష్టాల నుండి బయటపడ్డాడు. హేమాద్ పంత్ అనుభవం. హేమాద్ పంత్ ఒకసారి షిర్డీ వెళ్లే ముందు బాబా కోరిన వస్తువును తీసుకెళ్లాడు. బాబా ఆ వస్తువును అందుకుని ఆనందంతో, నీ భక్తి నాకు తెలుసు, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అన్నారు. హేమాద్ పంత్కు బాబా ఎక్కడున్నా తన భక్తులపై దృష్టి ఉంచుతారని స్పష్టమైంది. బాబా బోధ. బాబా తరచూ చెప్పే మాట, భక్తుడి హృదయం నా నివాసం. నన్ను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటే నేను అతని వెంటనే ఉంటాను. ఎవరైతే నన్ను ఈ విధంగా స్మరిస్తారో వారు పవిత్రులు, అదృష్టవంతులు. సారాంశం. 20వ అధ్యాయం. బాబా యొక్క దివ్యశక్తులు, భక్తుల మనసు చదవడం, వారి భవిష్యత్తు చెప్పడం, ప్రమాదాల నుండి రక్షించడం, ప్రేమతో మార్గనిర్దేశం చేయడం వంటి అద్భుతాలను మన కళ్లకు కడుతుంది. ఇది భక్తుల విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.